Hi friends, welcome back to our channel. Today recipe వచ్చేసి బీరకాయ కర్రీ. ఈ బీరకాయ కర్రీని ఈ విధంగా పాలు పోసి ట్రై చేశారంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ వేలో ట్రై చేయండి. మీ ఇంట్లో అయితే అందరూ కంపల్సరీ లైక్ చేస్తారు. ఈ విధంగా చేశారంటే ఎస్పెషల్లీ పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. పాలు పోసి చేస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకుందాం. శనగపప్పు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని కొద్ది సాల్ట్, పసుపును వేసుకొని మిక్స్ చేసుకుందాం. కొద్దిసేపు వేపుకున్న తర్వాత బీరకాయను కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. భిన్నగా బాయిల్ అయిపోతుంది. లావుగా కట్ చేసుకున్నారంటే చాలా టైం తీసుకుంటుంది. సో ఆనియన్ వేగక ముందే బీరకాయలు కూడా వేసుకోండి, లేకపోతే ఆనియన్ మాడే ఛాన్స్ ఉంటుంది. ఒక 4 వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది వేసుకోవడం వల్ల. బీరకాయ కొద్ది వేగిన తర్వాత 2 టమాటాలను ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. టమాటాలు అయితే ఆప్షనల్ అండి, మీకు లైక్ లేకపోతే వేసుకోకండి. కర్రీ కొద్ది ఎక్కువగా యాడ్ అవుతుంది అలా టమాటాలు వేసుకోవడం వల్ల. సో కొద్దిసేపు మూతను పెట్టి తీస్తూ మధ్యలో వేపుకుంటూ ఉండండి. చాలా ఈజీగా అయిపోతుంది, ఆవిరికే ఉడికిపోతుంది. చూడండి, బీరకాయలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మిర్చి పౌడర్ని అంతా వేసేసుకుందాం. ముందుగా వేసుకోకండి. 2 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. చూడండి, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, పాలు. ఒక 2 బీరకాయలకి ఒక పావు లీటర్ పాలని వేసుకుందాం. అప్పుడే మనకి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. పాలను కొద్దిగా కాచి చల్లార్చుకొని వేసుకున్నామంటే బెటర్గా ఉంటుంది టేస్ట్. సాల్ట్ సరిపోకపోతే కొద్ది సాల్ట్ని వేసుకొని ఇంకొద్దిసేపు మూత పెట్టి తీసుకుందాం. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, ఆయిలీ ఆయిలీగా తేలుతూ బీరకాయ బాగా బాయిల్ అయిపోయింది. అస్సలు వాటరే వేయలేదు. చూడండి, మిల్క్తోనే ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టారంటే చాలా అంటే చాలా హెల్తీగా కూడా ఉంటుంది కర్రీ అనేది. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.